ప్రచురించవలసిన పత్రికలు కులాన్ని, పార్టీని అడ్డు పెట్టుకుని వైసీపీ పార్టీకి, జగన్మోహన్ రెడ్డికి అండగా ఉన్న వ్యక్తులపై వ్యక్తిత్వ హననంకు పాల్పడుతూ వార్తలు ప్రచురించడం అత్యంత హేయమైన చర్యని మాజీ మంత్రి దాడిశెట్టి రాజా ఆరోపించారు. కాకినాడ జిల్లా తుని ఎస్ అన్నవరంలో మీడియాతో మాట్లాడుతూ కాకినాడ ఎస్వీ జెట్ భూములపై ఈనాడు పత్రిక అనుసరిస్తున్న ద్వంద్వ నీతిని ప్రజలు గమనిస్తున్నారని, రైతుల కష్టాల్లో ఉన్నప్పుడు లేని ఎల్లో మీడియా నేడు తప్పుడు కథనాలతో రాజకీయాలు చేస్తుందని విమర్శించారు. తనపై తప్పుడు వార్తలు ప్రచురించడం ఆ సెక్షన్ మీడియాకు అలవాటైపోయిందని, వారికి భయపడే ప్రసక్తే లేదని హెచ్చరించారు. పీపీపీ పద్ధతి అంటూ ప్రజాధనాన్ని ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయటం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి చంద్రబాబు ప్రారంభించారని గుర్తు చేశారు. చంద్రబాబు, కేవీ రావు బినామీ బాగోతం ఈనాడు పత్రిక బయట పెడితే ఇంకా ఇంకా బాగుంటుందన్నారు. ప్రజా సమస్యలపై నిరంతరము పోరాటం చేయడానికి వెనుకబడినది వేసేది లేదని ఈ సందర్భంగా తెలిపారు.
మేము జగన్ గారి వెనకాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రయాణం చేయడానికి సిద్ధపడ్డాం. నేను ఛాలెంజ్ చేస్తున్నాను, నేను మాట్లాడింది మాట్లాడినట్టు నేను కట్టుబడి ఉంటాను. On records with documental evidence నేను కట్టుబడి ఉంటాను. మీకు దమ్ముంటే, చేతనైతే మీ పేపర్లోని టీవీల్లోని ప్రచురణ చేయండి. సంవత్సరం నుంచి అవినీతిపరుడు, అమ్మో బాబాయ్ అవినీతిపరుడు, అమ్మో బాబాయ్ కూనీకోరు, ఇంకా వాళ్ళ నోటికి వేసేస్తే అది మాజీ మంత్రి. తీర్పులు కూడా వాళ్ళు ఇచ్చేస్తున్నారు. ఇటు గురేసే వాళ్ళ, నేను జైల్లో పెట్టే వాళ్ళ తీర్పులు కూడా పేపర్లోనే. అంటే మాట్లాడకుండా ఊరుకుంటే వాళ్ళ నోటికి వచ్చినట్టు నచ్చినట్టు. చంద్రబాబు నాయుడు రూపాయికి ఎకరం ఇచ్చేసి ఏం మాట్లాడరు, అది గొప్ప, చాలా గొప్ప. మూడు వందల డెబ్బై కోట్లు ప్రజాధనంతో ఉపయోగించి కాకినాడ పోర్టు కొడితే అది యాభై కోట్లకే వెంటనే ఇచ్చేసి తన బినామీకి ఇచ్చేస్తే అది గొప్ప. ఎవరికి డబ్బు వస్తుంది ఆ కాకినాడ పోర్టు వల్ల? నీ బినామీకి నీకు తప్పిస్తే ఎవరికైనా రూపాయి వస్తుందా గవర్నమెంట్కి? మరి పదిహేడు మెడికల్ కాలేజీలు ఎకరం వంద రూపాయలు. జగన్ గారు ప్రజల కోసం ప్రజల ఆస్తి క్రియేట్ చేస్తే సంపద సృష్టి పేరుతో ఎకరం వంద రూపాయలు నువ్వు దారాదత్తం చేసింది. దయచేసి ప్రజలు మరొకసారి చెప్తున్నాను, డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు గత ప్రభుత్వంలో సెస్ భూములు కుడి చేత్తో ఇచ్చి ఎడం చేత్తో నొక్కేసి, మళ్ళీ ఒకసారి ఒక్కనింతరాన్ని ఇరవై సంవత్సరాల రైతులు పోరాటం చేశారు. నెలల తరబడి మీరు జైల్లో ఉండి వాళ్ళతో బాత్రూంలో అయ్యి కడిగించినా సరే వాళ్ళు లొంగలేదు. వాళ్ళతోని నేను రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు నేను అంటలేదు, చేయించుకున్నాను. బలవంతంగా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం సాధ్యం కాదు వాళ్ళతోని. దానికి సరిపడా మొత్తంలో వారికి డబ్బులు ఇచ్చి రిజిస్టర్ ఆఫీస్ తీసి ఈనాడు వాళ్ళకి ఎల్లో మీడియాకి ఇచ్చేస్తాను కూడా. ఎందుకంటే మమ్మల్ని కొట్లు ఇప్పుతున్నారు, మమ్మల్ని కూనీకోరులు చేస్తున్నారు, మా పరువు తీస్తున్నారు, మా జీవితాలతో ఆటలాడుకుంటున్నారు. ఎందుకు? చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకమైన పార్టీలో మేము పనిచేస్తున్నట్టు మీకు మా మీద దొబ్బుతే పెట్టి మూడు బెత్తలు కట్టి కట్టిన తర్వాత మూడు వందల డెబ్బై కోట్లు పెట్టుబడి పెట్టి కట్టిన తర్వాత పీపీపీ మోడ్ లో కేవీ రావు అనే బినామీకి, ఆయన బినామీకి ఆ పోర్టు కట్టబెట్టడం జరిగింది. పీపీపీ మోడ్ లో మూడు వందల డెబ్బై కోట్లు ప్రభుత్వ ధనం వెచ్చించి మూడు బెర్తలు కట్టి మరి కేవీ రావుకి యాభై కోట్లకి అప్పనంగా అంటగట్టేసావు కదా నువ్వు చంద్రబాబు నాయుడు. మరి ఆదాయం నీ బినామీకి నీకు వస్తుందా లేకపోతే రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలకి మిగులుతుందా అని నేను ప్రశ్నిస్తున్నాను. కేవీ రావు గారు.